మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు నగరకంటి శ్రీను, ఒంగోలు లీగల్ సెల్ అధ్యక్షులు దన్నాస్ హరిబాబు, దారా మాధవరావు, కాసయ్య, సుబ్బారెడ్డి, సంపత్ కుమార్, బాబురావు, న్యాయవాదులు గాయం సావిత్రి, సుజాత, పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
ఏడా అంబేద్కర్ భవన్ దగ్గర ఉన్నా. ఒక్క నిమిషం మళ్ళీ.
వెంటనే పీపీపీ విధానాన్ని వెంటనే, వైద్య విధానంలో పీపీపీ విధానాన్ని దూరం చేయొద్దు, దూరం చేయొద్దు. పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
దూరం చేయొద్దు, దూరం చేయొద్దు, దూరం చేయొద్దు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, ప్రభుత్వ కాలేజీల ప్రైవేటీకరణ చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. దూరం చేయొద్దు, దూరం చేయొద్దు.
న్యాయవాదుల ఐక్యత.
పీపీపీ విధానాన్ని వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల పీపీపీ విధానాన్ని వెంటనే. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, మా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా YSR Congress party legal cell ఆధ్వర్యంలో మా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి సూచనల మేరకు, మా ఒంగోలు YCP party incharge Chunduru Ravibabu గారి సలహా మేరకు మేమందరం కూడా ఈరోజు న్యాయవాదులం ఈ రోజున రాష్ట్రంలో ఏదైతే ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఉన్నాయో కొత్తగా వాటిని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పని, న్యాయవాదులుగా సమాజంలో మేము కూడా భాగం కాబట్టి, మా న్యాయవాదుల పిల్లలు కూడా వైద్య విద్యను అభ్యసించే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏదైతే పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ వైద్యము, విద్య అనేది ప్రాథమిక హక్కులు కాబట్టి ఈ విధానాన్ని ఏదైతే పీపీపీ విధానాన్ని తీసుకొచ్చిందో ఈ కూటమి ప్రభుత్వం, దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పని న్యాయవాదులకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కళ్ళకు కూడా వైద్య విద్యను అందించాలని చెప్పని మహత్తరమైన కార్యక్రమానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ప్రతి ఒక్క నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి కొత్త మెడికల్ కాలేజీ మంజూరు చేస్తే ఈ కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీని నడిపే పరిస్థితి లేకుండా అతి దుర్మార్గంగా ప్రైవేటు భాగస్వామ్యం అని చెప్పి ప్రైవేటు వారికి కట్టబెట్టే విధానంగా ఉంది. దీన్ని మేము నిరసిస్తూ న్యాయవాదులను కూడా రాబోయే రోజుల్లో దీన్ని భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. పార్టీ ఏ పిలిపించినా సరే న్యాయవాదులు గతంలో చూసాం, సమైకాంధ్ర ఉద్యమం కానీ అట్లాగే ఏ పోరాటమైనా సరే న్యాయవాదుల పాత్ర చాలా ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేయడంలో ప్రకాశం జిల్లాకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది కాబట్టి మేమంతా కూడా ప్రకాశం జిల్లా న్యాయవాదులుగా అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన న్యాయవాదులు అందరితో కలిపి ఈ పోరాటాన్ని అవసరమైతే రిలే నిరాహార దీక్ష చేస్తాం. ఈ కూటమి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయం వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని తెలియజేసుకుంటాం.
17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు కరోనా టైంలో కూడా ఆ రోజుల్లో ఆయన అంత మంచి కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా అవన్నీ కూడా జనాలకి ఆ మంచి పనులు ఆయన చేసిన మంచి పనులు ఉండకూడదనే దురుద్దేశంతో ఈరోజు ఆ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేద్దామనే ఒక కంకణం కట్టుకున్నారు. ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అనేది ఆపేయాలి. మెడికల్ విద్య ప్రతి పేద విద్యార్థికి కూడా అందుబాటులో ఉండేలాగా చేయాలి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అనేక మంది విద్యార్థుల్ని ఇంజనీర్లుగా, డాక్టర్లుగా చూడాలనే ఆయన ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగు ముందేసి మెడికల్ కాలేజీలని ఆంధ్రప్రదేశ్కి 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. కరోనా ఉన్న కష్టకాలంలో కూడా ఆయన వెనుకాడకుండా ఈ 17 మెడికల్ కాలేజీలను కూడా కన్స్ట్రక్షన్ చేయించి 7 మెడికల్ కాలేజీలని ఓపెన్ చేయించారు. ఇంకా మిగతాయి కూడా దాదాపు కన్స్ట్రక్షన్ పూర్తయ్యే టైంకి ప్రభుత్వం మారింది. ఇలా ప్రభుత్వాలు మారినప్పుడల్లా గత ప్రభుత్వం చేసిన మంచి పనుల్ని ఆపేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఏ ప్రభుత్వమైనా కూడా మంచి పనిని మంచి పనిగా తీసుకోవాలని తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనేది వెనక్కి తీసుకోవాలని మేమందరం కూడా ప్రకాశం జిల్లా లాయర్ల అసోసియేషన్ తరపు నుంచి, లీగల్ సెల్ తరపు నుంచి మేమందరం కూడా పోరాటం చేస్తూ ఉన్నాము.